వేసవికాలం వచ్చిందంటే చాలు మనందరికీ ముందుగా గుర్తొచ్చేది రకరకాల వడియాలు. ఈరోజు మన కిచెన్లో పాతకాలపు పద్ధతిలో ఎంతో సులభంగా తెల్లగా మల్లెపువ్వుల్లా వచ్చే బియ్యపిండి వడియాలను ఎలా పెట్టుకోవాలో చూడబోతున్నాం. పిండి ఉడకబెట్టేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, వడియాలు అస్సలు పగలకోకుండా నూనెలో వేయించేటప్పుడు కరకరలాడుతూ భలే రుచిగా వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా పాతకాలం పద్ధతిలో మన బామ్మలు అమ్మలు పెట్టిన విధానంలో మనం కూడా తయారు చేసుకుందాం. ముందుగా కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలి. ఇది మామూలు పొడి బియ్యపిండి అండి. మనం ఇంట్లో వాడుకోవడానికి బియ్యపిండిని తయారు చేసి పెట్టుకుని ఉంటాం కదా, ఆ బియ్యపిండి. ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళని వేసేసుకొని పిండి ఉండలు లేకోకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపి పక్కన చేసేసుకోవాలి. చూస్తున్నారుగా, ఎక్కడే కానీ చిన్న చిన్న ఉండలు కూడా లేకోకుండా మంచిగా కలిపేసేసుకొని పక్కన చేసేసుకోండి. ఇప్పుడు గంజి తయారు చేసుకోవడానికి కాస్త మందంగా ఉన్న గిన్నెని తీసేసుకోవాలి. లేదనుకోండి ప్రెషర్ కుక్కర్ అయినా సరిపోతుంది. అందులోకి 8 కప్పుల నీళ్ళని వేసేసుకోవాలి. 2 కప్పులు మనం బియ్యపిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి 8 కప్పుల నీళ్ళని వేసేసుకోవాలి. మొత్తంగా మనకి 10 కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. చూస్తున్నారుగా, ఎసరు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మంటని పూర్తిగా లో ఫ్లేమ్లోకి ఉంచేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న బియ్యపిండిని మరొకసారి బాగా కలిపి మరుగుతున్న ఎసరులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మంటని పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. లేదనుకోండి ఇది ఉండలు కట్టేస్తుంది. అందుకని పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచి ఇది బాగా కలిసేలాగా కలపండి. ఇలా ఎసరులోకి ఈ గంజి అంతా కూడా బాగా కలిసిపోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుంటూ దాదాపు 15 నుంచి 20 నిమిషాల టైం పడుతుంది ఇది ఉడకడానికి. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నారు అంటే మనకి 15 నిమిషాలకంతా చక్కగా ఉడికిపోతుంది. లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేస్తూ ఉన్నారు అంటే 20 నిమిషాల టైం పడుతుంది. చూడండి, గంజి ఎప్పుడైతే ఇలా చిక్కబడిందో అప్పుడు మనకి పక్కాగా ఉడికినట్టు. చూస్తున్నారుగా, ఇలా చూడండి, వేలితో అన్నాము అంటే గంజి అనేది రెండు వైపులా అలాగే వండిపోవాలి, కలుసుకోకుండా అన్నమాట. అలాగే వేలికి ఒక లేయర్ లాగా అంటుకోవాలి. ఈ స్టేజ్లో మంటను పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచేసేసుకొని ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ని కానీ లేదా చిల్లీ పౌడర్ని కానీ వేసేసుకోండి. అలాగే ఒక స్పూన్ వాముని, ఒక స్పూన్ జీలకర్రని, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు కూడా వడియాల్లోకి చాలా అంటే చాలా తక్కువ వేసుకోవాలి. లేదనుకోండి ఉప్పు ఎక్కువైపోతాయి. వడియాలు అనేది ఎండిన తర్వాత ఉప్పు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందుకని మనం చాలా తక్కువగా వేసుకుంటేనే బాగుంటాయి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి గంజి అయితే రెడీ అయిపోయిందండి. ఇక ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. ఇప్పుడు మనం పూర్తిగా మంట లో ఫ్లేమ్లో ఉంచుకున్నాం కదండి, ఇలాగే ఉంచేసేసుకొని జస్ట్ ఒక నిమిషం ఇదంతా కలుపుతూ ఉడికించండి.
అప్పుడు మనం వేసుకున్న స్పైసెస్ అలాగే ఫ్లేవర్స్ అన్నీ కూడా గంజిలోకి బాగా అంటుకుంటాయి. చూడండి, ప్రతిసారి కూడా మనం చివరి దాకా కలపాలి. లేదనుకోండి గంజి చిక్కబడే కొద్దీ కూడా అడుక్కు చేరి అంటేస్తుంది. అలాగే మనం గరిటెను కూడా చాలా షార్ప్‌గా ఉన్నది తీసుకోవాలి. అప్పుడు అడుగు చివరన కూడా మంచిగా వచ్చేస్తుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న ఈ గంజిని స్టవ్ మీద నుంచి దించేసేసుకొని మూత పెట్టేసేసుకోవాలి. వెంటనే మనం వడియాలను పెట్టేయాలి. గంజి చిక్కబడింది అనుకోండి మందంగా వస్తాయి, పల్చగా రావు. అందుకని మనం వేడిగా ఉన్నప్పుడే పెట్టేసామంటే పల్చగా వస్తాయి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మందంగా వచ్చిన వడియాలు విరిగిపోవడం అంటే పగుళ్ళు రావడం జరుగుతుంది. పల్చగా ఉన్నప్పుడే మనకు వడియాలు అనేది చక్కగా వస్తాయి. అది గుర్తుపెట్టుకోండి. గంజి చిక్కబడకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఒక బౌల్లోకి అంటే మరొక బౌల్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం వడియాలను తయారు చేసేసుకోవాలి. మంచి శుభ్రమైన కాటన్ క్లాత్ని నీళ్ళలో ముంచి నీళ్ళు లేకోకుండా పిండేసేసుకొని 2 మడతలుగా మనం వేసేసుకొని దానిపైన వడియాలను పెట్టేసేసుకోవాలి. మీరు కావాలంటే ఎండలో పెట్టేసేసుకోవచ్చు, లేదనుకోండి ఇంట్లోనే ఫ్యాన్ గాలి కిందైనా మనం ఈ వడియాలని తయారు చేసేసుకోవచ్చు. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనకి ఎంత వీలైతే అంత పలుచగా వడియాలను పెట్టేసేసుకొని వీటిని ఒక రోజంతా ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ డే చూపిస్తున్నా చూడండి, మనకి చక్కగా ఆరిపోయాయి కదా. ఇప్పుడు వీటిపైన కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని మనం ఈ వడియాలను తీసేసుకోవాలి. వడియాలు ఉన్న వైపున నీళ్లు చల్లకోకుండా వెనక వైపున నీళ్లు చల్లుకోవాలి. ఇక్కడ వీడియోలో చూడండి, ఇలా వెనక వైపున నీళ్లు చల్లామంటే ఆ తడికి వడియాలు మనకి ఈజీగా వచ్చేస్తాయి. నీళ్లు చల్లాక ఒక నిమిషం పాటు అలాగే ఉండనిచ్చి తర్వాత మనం వడియాలను తీసేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా కాటన్ క్లాత్ని లాగాము అంటే చాలు మనకి ఈజీగా వచ్చేస్తాయి. చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. కాస్త తడి అవుతే చాలు మనం ఈ క్లాత్ నుంచి వడియాలను సపరేట్ చేయడం చాలా చాలా ఈజీ అండి. ఇదే విధంగా మిగిలిన వడియాలన్నింటినీ కూడా తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకొని మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. చూస్తున్నారుగా ఎంత చక్కగా వచ్చేసాయి కదండి. ఇలా వడియాలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసేసుకొని వీటిని ఎండకు ఒక రోజు లేదా 2 రోజులు బాగా ఎండనివ్వాలి. అప్పుడే ఇవి మనకి క్రిస్పీగా అయిపోతాయి, చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయి. మీకు ఎండ తగలని ప్రదేశం అయితే మాత్రం ఫ్యాన్ గాలి కింద దాదాపు 3 రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. అప్పుడు మనకి ఇవి మంచిగా డ్రై అయిపోతాయి. ఇలా ఎండిన వాటిని మనం ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే 1 లేదా 2 సంవత్సరాల పాటు నిల్వ ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత పలుచగా వచ్చాయో. చాలా చాలా పలుచగా వచ్చేస్తాయండి. నేను చెప్పిన విధానంలో మీరు గంజి తయారు చేసేసుకోండి. నేను కొన్ని చిన్న చిన్న చిట్కాలు కూడా చెప్పాను కదండి, వాటిని కూడా ఫాలో అవ్వండి. అప్పుడు మనకి చక్కగా వడియాలు తయారైపోతాయి. మీరు ఏ మాత్రం కూడా భయపడక్కర్లేదండి. నేను చెప్పిన కొలతల్లో వాటర్ని తీసేసుకోండి. అలాగే గంజిని బాగా మంచిగా ఉడికించండి. అప్పుడు ఏ మాత్రం విరిగిపోవడం కానీ లేదా పిండి అతుక్కొని ఉండిపోవడం కానీ జరగదు. మంచిగా వచ్చేస్తాయి. మరి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి ట్రెడిషనల్ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.